Welcome to Mega9 Boxoffice. ఇండస్ట్రీలో టైట్ టు హీరోల మధ్య గట్టి పోటీ ఏర్పడింది. ఇటీవలే అక్కినేని నాగ చైతన్య తండేల్ అంటూ బ్లాక్ బస్టర్ సాధించి 100 కోట్ల క్లబ్ లో చేరిన విషయం తెలిసిందే. ఈ మూవీని నేటికి సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. ఇప్పుడు ఇద్దరు యంగ్ హీరోలు ఒకే నెలలో తమ సినిమాలతో ప్రేక్షకులు ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఆ ఇద్దరు హీరోలు ఎవరో కాదు, natural star Nani, sensational hero Vijay Deverakonda. ఇంతకీ వీరిద్దరూ ఏ సినిమాలతో రాబోతున్నారు? బాక్సాఫీస్ దగ్గర విజేతగా నిలిచేదెవరు? Vijay devarakonda అర్జున్ రెడ్డి సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించి యూత్ కి బాగా దగ్గరయ్యాడు. ఆ తర్వాత గీతా గోవిందం, టాక్సీ వాళ్ళ సినిమాలతో వరుసగా సక్సెస్ సాధించాడు. అయితే లైగర్, ఫ్యామిలీ స్టార్ చిత్రాలతో కెరీర్ లో వెనుకబడిన విజయ్ ఇప్పుడు కసితో వర్క్ చేస్తున్నాడు. Kingdom అనే సినిమాతో మన ముందుకు రానున్నాడు. దీనికి గౌతమ్ తిన్ననూరి డైరెక్టర్. ఇటీవల Kingdom టీజర్ రిలీజ్ చేస్తే ఇప్పటి వరకు 15 మిలియన్ వ్యూస్ వచ్చాయి. దీనికి young tiger NTR voice over అందివ్వటం మరింత క్రేజ్ తీసుకొచ్చింది. ఈ భారీ చిత్రం మే 30th విడుదల కానుంది. ఇక Nani నటిస్తున్న మూవీ HIT 3. దీనికి శైలేష్ కొలను డైరెక్టర్. ఈ సినిమాను మే 1న రిలీజ్ చేయనున్నారు. Nani పుట్టినరోజున గ్లిమ్స్ రిలీజ్ చేశారు. ఈ గ్లిమ్స్ 24 గంటల్లోనే 16 మిలియన్ వ్యూస్ ని తీసుకొచ్చింది. ఇందులో Nani పర్ఫార్మెన్స్ ఓ రేంజ్ లో ఉందని టాక్ వచ్చింది. హిట్, HIT 2 వలె HIT 3 sensation create చేయడం ఖాయమనిపిస్తుంది. HIT 3 glimpse Vijay Deverakonda Kingdom teaser views record ని క్రాస్ చేసింది. దీంతో Nani HIT 3 సినిమాతో ఏ రేంజ్ లో సక్సెస్ సాధిస్తాడనేది ఆసక్తిగా మారింది. ఈ రెండు సినిమాలకు సమానంగా విజయ అవకాశాలున్న Nani HIT 3 ఖచ్చితంగా సక్సెస్ సాధించడం ఖాయమనిపిస్తుంది. ఎందుకంటే కొత్తదనం లేకపోతే Nani కథలు ఓకే చేయడు. పైగా హిట్, HIT 2 రెండు కూడా సక్సెస్ అయ్యాయి. దీంతో HIT 3 పై పాజిటివ్ టాక్ ఉంది. అయితే విజయ్ Kingdom పై నమ్మకంతో మేకర్స్ రెండు పార్ట్లుగా తీస్తున్నారు. మరి ఈ మూవీ ఎలాంటి ఫలితాన్ని అందిస్తుందో, ఇద్దర్లో ఎవరు విజేతగా నిలుస్తారో తెలియాలంటే మే నెలాఖరు వరకు ఆగాల్సిందే.